శ్రీ మాత్రే నమః.
శ్రీ శంకరాచార్య విరచిత భజగోవిందం మూడో శ్లోకం. శ్రీ సుఖ సాధనమా
మోక్ష సాధనమా?
నారీస్తనభర నాభిదేశం దృష్ట్వా మాక మోహవేశం ఏతన్మాంస వసాది వికారం మనసి విచింతయ వారం వారం. దీని యొక్క భావం, స్త్రీల దేహమునకుండు అవయవాలను చూసి మోహము చెందకు, వాటి వెనుక ఉన్న మాంస వికారాన్ని నీ మనోనేత్రంతో గ్రహించి ముమ్మాటికి స్మరించుకో. ఈ శ్లోకాన్ని లోతుగా పరిశీలిస్తే అర్థం చేసుకోలేని వాళ్ళు శంకరులు స్త్రీ దూషకుడు అని విమర్శించే ప్రమాదం ఉంది. శంకరాచార్య స్వామివారు స్త్రీ ద్వేషి అయితే సన్యాసి స్వీకరణ పిదప కూడా తన తల్లిని ఎంతగానో ప్రేమించారు, తన కర్తవ్యాలను నిర్వహించారు. అంతేకాదు, జగదాంబిక అయిన అమ్మవారిని ఆరాధించి స్తోత్రములు రచించారు. రామాయణంలో శ్రీరాముడు శబరి పెట్టిన ఎంగిలి పండ్లను తిని ఆమెకి ముక్తిని కలిగిస్తే, దుర్భర దారిద్ర్యంలో అలమటిస్తున్నవో నిరుపేదరాలి ఇంటికి భిక్షాటనకై వెళ్ళి ఎండిపోయిన ఉసిరిక పండుని తిని కనకధార స్తోత్రం చేసి ఆ పేదరాలికి అష్టైశ్వర్యాలను అనుగ్రహించారు శ్రీ ఆదిశంకరాచార్య స్వాముల వారు. ఇది గ్రహించకుండా మిడిమిడి జ్ఞానంతో మహానీయులను విమర్శించరాదు. శంకరులు కింకరుల అజ్ఞానాన్ని ఛేదించే సర్వజ్ఞులు. అట్టి వారి భావాలను అపార్థం చేసుకొని అర్ధరహిత వ్యాఖ్యానం చేయడం మహాదోషం. ఈ శ్లోకాన్ని వ్యాఖ్యానిస్తూ స్త్రీని ఉపమానంగా తీసుకున్నారే కానీ అవమానం చేయడానికి కాదని పాఠకులు, సాధకులు దయచేసి గుర్తించాలి.
చిన్న శిశువుకైనా బాగా ఎదిగిన వ్యక్తికైనా ఆహార, నిద్ర, భయములు సమానమే. అయితే కామం మాత్రం శిశువులో వ్యక్తమవ్వదు. శిశువు క్రమేపీ ఎదిగే కొద్దీ ప్రాకృతికంగా దానిలో భావోత్పత్తి కలుగుతుంది. అట్టి వ్యక్తిలో శారీరక వాంఛ మొదలవుతుంది. ఆ వాంఛనే కామం అంటారు. ఈ కామం స్త్రీలోను పురుషునిలోనూ ఉంటుంది. అయితే ఆదిశంకరాచార్యుల వారు ఈ కామాన్ని ఖండించలేదు. దాని పట్ల మనకున్న దురవగాహనను, మోహాన్ని అధిగమించమని బోధిస్తున్నాడు. నారీస్తనభర నాభిదేశం దృష్ట్వా మగ మోహవేశం ఏతన్మాంస వసాది వికారం మనసి విచింతయ వారం వారం. బాగుంది. ప్రత్యేకించి స్త్రీని మాత్రమే ఎందుకు కామానికి ఉపమానంగా చెప్పారు? స్త్రీ ప్రేమామూర్తి, ఆవిడ కామమూర్తి కాదు. నియంత్రణ, నిబద్ధతలు స్త్రీకున్నంతగా పురుషులలో కానరావు. అంతేకాకుండా త్వరగా ఆవేశానికి లోనయ్యే ప్రమాదకారి మగవాడే. అందుకే ప్రమాదభరితమైన పురుషునికి అవగాహన కల్పించదలిచి స్త్రీని ఉపమానంగా చెప్పారే తప్ప స్త్రీ పురుషులనే వివక్ష శంకరులకు లేనే లేదు. స్త్రీ సుఖ సాధనమా, మోక్ష సాధనమా? సాధారణంగా స్త్రీని సుఖ సాధనంగా పరిగణిస్తారు. అందుకే బాహ్య సౌందర్యానికి ప్రాముఖ్యమిచ్చి కామోపభోగాలకే పరిమితం చేస్తారు. కామదృష్టితో గృహస్థాశ్రమం సాఫీగా సాగదు. త్యాగభావం కావాలి. భార్య అనగానే కేవలం సుఖమిచ్చే పరికరంగా భావించకూడదు. సమాజంలో గృహస్థాశ్రమ వ్యవస్థ చిన్నాభిన్నమైపోతుంది. మన సంస్కృతిలో స్త్రీ అనే ఏకాక్షర పదం చాలా అర్థవంతమైనది.
సకారం స్త్రీలో సకారం సత్వగుణానికి, స్త్రీలో ఉన్న తకారం తమో గుణానికి, శ్రీ అనే పదంలో ఉన్న రకారం రజోగుణానికి సంకేతం. ఈ మూడు గుణాలు ఎవరైతే అధిగమిస్తారో వారే పైనున్న ఈ అనే గుడి దీర్ఘానికి సంకేతమైనటువంటి ఈశ్వరుణ్ణి చేరుకుంటారు. అందుకే శ్రీ మోక్ష సాధనమని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. వివాహ సమయంలో కన్యాదానం చేసేటప్పుడు కనక సంపన్నురాలు, సర్వాభరణాలతో కూడిన మహాలక్ష్మి స్వరూపమైన ఈ కన్యను విష్ణు స్వరూపమైన నీకు సమర్పించుటచే నాకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగి అచ్చట బ్రహ్మతత్వోపదేశం పొంది క్రమముక్తి కలుగుగాక అని కోరుకుంటూ తండ్రి కన్యాదానం చేస్తాడు. అంతేకాదు, కన్యాదానం చేసిన వ్యక్తికి అటు పది తరాలు ఇటు పది తరాలు మొత్తం ఇరవై ఒక్క తరాల వారికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. కావున శ్రీ వంశోద్ధారిణి, ప్రకృతి స్వరూపిణి, అటువంటి స్త్రీని చూచినంతనే మనసులో వ్యామోహము వికారము చెంది అలజడి పొందుకుము అని ఉపదేశిస్తున్నారు. నిజానికి ఈ ఉపదేశం ఆ రోజుల్లో ఎంతవరకు అవసరం ఉండేది తెలియదు, కానీ ప్రస్తుత వర్తమాన సమాజానికి ఇది చాలా అవసరం. వాణిజ్య ప్రకటనలతో శ్రీమూర్తిని జుగుప్సాకరంగా చిత్రీకరించే వ్యాపార సంస్థలు కోకొల్లలు. ఈ ప్రకటనల ద్వారా జనాన్ని ఆకర్షించి సొమ్ము చేసుకోవాలనుకునే సమాజం డబ్బుకు గడ్డి తిని దారి తప్పి ఎటుపోతుందో అర్థం కాని అయోమయ స్థితిలో ఉంది. కాబట్టి శంకరులు ప్రాకృతికమైన కామాన్ని దూషించడం లేదు. వికృతములైన ఈ వాంఛలు, వ్యామోహాలు, వికారాలను నిరసిస్తున్నారు. ఈ ప్రకృతిని ఉత్పత్తి చేయాలని పరమాత్మ కూడా కామించాడని ఉపనిషత్తు చెబుతుంది. కాబట్టి శంకరులు కామాన్ని ఖండించడం లేదు, దాని ప్రయోజనాన్ని గుర్తించమని సూచిస్తున్నారు. కామం సంతానోత్పత్తికి సాధనంగా పరిణమించాలి. ధర్మానికి విరుద్ధము కాని కామం నా స్వరూపమే అని శ్రీకృష్ణుడు కూడా గీతలో బోధించాడు. ఒకసారి గురుకులంలో విద్యార్థులు భిక్షాటనకై గ్రామాంతరం వెళ్ళారు. భిక్ష స్వీకరించి తిరిగి వస్తుండగా నదిలో నీటి ప్రవాహం పెరిగింది. ఇంతలో ఓ కన్య వీరితో పాటే నది దాటాలని ప్రయత్నించి నిస్సహాయురాలై నిలబడి ఉంది. దీనిని గమనించిన ఓ విద్యార్థి ఆ కన్యను ఎత్తుకొని తన భుజాలపై కూర్చుండబెట్టుకొని నదిని దాటించాడు. తోటి విద్యార్థులంతా గురువుగారికి జరిగిన సంగతి పూర్తిగా వివరించారు. ఇది విన్న గురువు నవ్వుకొని, వాడు కన్యను శరీరంతో మోసుకొచ్చి దింపేశాడు, కానీ మీరు మాత్రం మనసుతో ఇంకా మోస్తూ సతమతమైపోతున్నారని మందలించాడట. ఈ విధంగా శరీరం పొందే సుఖం కన్నా మనసు ఊహించుకునే ఊహ ఎక్కువ. కామం ఇంద్రియాలకు ఆరామం. కామం అంటే కోరిక. దానిని తీర్చుకోవడం వల్ల ఇంద్రియాలు తాత్కాలికంగా ఊరట పొందుతున్నాయి, మరలా ప్రబలుతున్నాయి. యజ్ఞకుండంలో జ్వాలలు ప్రజరిల్లినట్లు లోపల దాగుండే వికారాలు, వాంఛల వల్ల మనిషి అసహనానికి గురవుతున్నాడు. శరీరంలో కేవలం ఒక పరికరం మాత్రమే ఈ వికారాలు, వాంఛలు, అన్నీ మనోవికల్పాలే. అందుకే శంకరులు కూడా మనసి విచింతయ వారం వారం అంటే ఒక్కసారి చదువుకున్నంతలో ఈ విషయాన్ని మనసు అంగీకరించదు. క్షుణ్ణంగా అర్థాన్ని గుర్తించి మనసుకు పదే పదే నచ్చజెప్పాలి. లేకుంటే పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం వల్లే విన్నంతసేపు ఈ భావాలు ఉంటాయి, తర్వాత శరా మామూలే. అందుకే వారం వారం పదే పదే మనసులో సంస్కారం ఏర్పడేంత వరకు చింతన చేయాలి.